గల మంత్రిగా భావిస్తారు ఆయనకు నాకు ఒకసారి ఏంటా ముందు ఒకసారి నువ్వు ఏదైతే నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో ముందు నీ ఎన్నికల ప్రణాళిక నువ్వు చదువుకో అని చెప్పి అంటున్నా నువ్వేమేమి వాగ్దానం చేసినావు ముందు చదువుకో ఒకసారి నెమ్మదిస్కో చెప్పి అంటున్నా నువ్వేమో ఏదంటే అది వాగ్దానం చేయొచ్చు మేము ఏదైతే అమలుకు ఏ విధంగా కార్యాచరణ చేపట్టానో మేము ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నాం ఇవాళ ఏదైతుందో ఆయన ఆలోచన ఇప్పుడు ఎట్లా నడుపు సూత రాజ్యం నేను ఇదేనా నేను కోరుకునేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది ఏదైతే మంచి కోరుకోవాలి ఇప్పుడు ఏమన్నా భగీరథ వినియోగించిన ప్రయత్నం చేద్దామని చెప్పాను నేను నువ్వు మంచి కోరుకోవా ప్రభుత్వానికి ఏదైతుందో వాస్తవంగా నువ్వు ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసినవు అరవై వేల కోట్ల అప్పుతో అప్పగించబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్ల మించిపోయిందని చెప్పి అంటుండే వీళ్ళు కేవలం మిషన్ భగీరథని నలభై వేల కోట్లే కాళేశ్వర ప్రాజెక్టు లక్ష ఇరవై వేల కోట్లు నువ్వు ఎన్టీపీసీ ద్వారా ఏదైతుందో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైసే పెట్టుబడులు పొందే అవకాశం ఉండే దాని గురించి నువ్వు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయకుండా నువ్వు యాదాద్రి పవర్ ప్రాజెక్టు కొత్త ముందు తీసుకుంటే అది నలభై వేల ఒకటి భారం అని అంటున్నా చేసేగాడికి అంతా చేసి నిండా ముంచి ఏదైతుందో మొత్తం రాష్ట్రాన్ని అప్పుల ఉప్పులకు నెట్టి ఏ నువ్వు నలుపు రాజ్యం ఎట్లాడుతావు అని చెప్పంటే నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు నాయన మాకు ఆ సామర్థ్యం ఉన్నది మాకు ఆ సామర్థ్యం ఉంది అని చెప్పి అంటాను నేను గతంలో ప్రభుత్వాన్ని నిర్వహింపజేసిన నడిపిన అనుభవం ఉన్నది ఇవాళ ఆ దీనం రోషేయ గారు ఆర్థిక మంత్రిగా ఏ విధంగా ఏదైతుందో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఇవాళ పురోగతిలో ముందు తీసుకోవడం జరిగిందో ఇవాళ భట్టిగారు కూడా ఏదైతుందో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఇవాళ మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసిందనే కాదు ఎన్నికలో పేర్కొన్న అంశాలు కూడా అమలు చేయాలని చెప్పి నేను చెప్పి చెప్పంటున్నా మీరు ఏదైతేందో కేవలం రాష్ట్ర ఆదాయాన్ని సమకూర్చుకుంటానికి కొరకు మొత్తం తెలంగాణ సమాజాన్ని మద్యానికి బానిసలు చేసిన మీరు ఎనిమిది వేల కోట్లుండగా ఆదాయం నలభై వేల కోట్లు పట్టకపోతావే నువ్వు నలభై వేల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి ఒడుతుందని చెప్పంటే ఆ నలభై వేల కోట్లు ఒక నలభై వేల కోట్ల మందు దాన్ని కలపాలి సేవించేది నలభై నలభై ఎనభై వేల అవుతుంది వీళ్ళ మధ్య దళారీలు కాంట్రాక్ట్ లాభము ఇవన్నీ కమిషన్ల భాగోత్తము ఇవో పది ఇరవై కోట్ల పెట్టుకో అంటే నువ్వు తెలంగాణ సమాజం మీద లక్ష కోట్ల ఆర్థిక భారం చెప్పి అంటున్నా కేవలం నీ ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడానికి కొరకు యావత్ తెలంగాణ సమాజాన్ని మధ్యకు బానిసలు చెప్పి అంటున్నా ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో ప్రభుత్వం ఆదాయము ప్రధానం కాదు ప్రభుత్వ ఆదాయాన్ని ఏ విధంగా సమకూర్చుకోవాలనో దానిపై దృష్టి కేంద్రీకరిస్తూ ప్రజా సంక్షేమమే ప్రధానం చెప్పంటున్నా ప్రజా సంక్షేమమే ప్రధానంగా చెప్పంటున్నా వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏది ఎత్తుందో వీళ్ళ ఈ మద్యం నుండి విముక్తులు చేయాలనే ఒక భావన నుండి మద్యం నుండి విముక్తి చేయాలని ఒక భావంతో చెప్పంటున్నా మీకు అనుమతి పొందిన షాప్ ఒకటి ఉంటే దానికి అనుబంధంగా ఒక వంద షాపులు ఉంటాయా అనుమతి పొందిన షాపు లైసెన్స్ షాప్ ఒకటి ఉంటుంది దానికి అనుబంధంగా మినిమం వంద షాపులు ఉంటాయి అన్లైసెన్స్ షాప్స్ విచ్ ఇస్ కాల్డ్ బెల్ట్ షాప్స్ నువ్వు ఏ ఊరికైనా పోయి పదిగడ తక్కువ షాపులు ఉన్నాయి ఉన్నాయి దీనికి ఎవడు బాధువుడు నువ్వు కాదా కేసీఆర్ కేటీఆర్ కాదా నేను కేటీఆర్ సన్న నొక్కులు నొక్కుతున్నాడు ఇక సన్నై నొక్కులు నొక్కుతున్నాడు నువ్వు ఎట్ల నడుతూ చూస్తా అని చెప్పాను వాడు చెప్పిన చేతలు ఉన్నట్టుందా కొత్త ప్రభుత్వం నువ్వు జీవించాలి కొత్త ప్రభుత్వం నువ్వు జీవించాలి నువ్వు మంచిగా నడుపున ఆయన మా సహకారం అందిస్తావు అని చెప్పని ప్రతిపక్షం చెప్పాలి అది పోయి ఎట్లా నడుతూ చూస్తావు నేను ఇదే అను కోరుకునేది మేము తప్పకుండా కృతకృత్యం అవుతాము మీ ఎన్నికలు చేసిన వాగ్దానాలకే పరిమితం కాకుండా మీ ఎన్నికల్లో పేర్కొన్న అంశాలు కూడా ప్రజా సంక్షేమం కొరకు ఏది అవసరం ఉన్నా ఆ కార్యక్రమం అమలు చేయని చెప్ప ఈ బెల్ట్ షాప్లో గీతా కార్యక్రమాలు ఉపాధి కోల్పోయిందా పాపం గీతా కార్యక్రమాలు ఉపాధి కోల్పోయిందని చెప్పంటున్నా దాని గురించి చెప్పడానికి ఆలోచన చేసిందా థ్యాంక్ యూ